ఫ్రెండ్స్, ఇది కూకట్పల్లి బస్టాప్కు నియర్ బై ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగ శ్రీ భువనేశ్వరీదేవి ఆలయము. ఇక్కడ ప్రధాన ఆలయంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే చోట కొలువై ఉండటం విశిష్టత. అయితే పక్కనే ఎక్కడా లేని విధంగా బ్రహ్మదేవుడు విష్ణు మహేశ్వరులతో పాటు వెలసి ఉండటం కూడా విశేషం. మరోవైపు ముంగిట శ్రీచక్రంతో శ్రీ భువనేశ్వరి దేవి దర్శనమిస్తుంది. ఇక ఉప ఆలయాలలో పశుపతినాథస్వామి, కాలభైరవ స్వామి, రామభక్త హనుమ, దత్తాత్రేయ స్వాములు కూడా విచ్చేసి ఉన్నారు. అలాగే నాగేంద్రులు కూడా ఇక్కడ ఉన్నారు. ఏమాత్రం అవకాశం ఉన్నా కూకట్పల్లిలో ఉన్న ఈ దేవస్థానాన్ని దర్శించుకోండి.